Back news. Guntur తూర్పు సీటుకు అభ్యర్థి ఎంపికపై తమ్ముళ్లలో అసంతృప్తి పీక్స్ కు చేరిపోయింది. పార్టీ మారి వచ్చిన వారికి రెండో గంటలో సీటు ఇవ్వడంపై నిరసన వ్యక్తపరుస్తున్నారు. మొదటి నుండి పార్టీని నమ్ముకున్న వారిని పార్టీలో సీనియర్ని సైతం కాదని వేరొకరికి సీటిచ్చారు అధినేత. ప్రతిపక్షంలో ఉన్న ఆ వ్యక్తిపై మొన్నటి వరకు పోరాటం చేసి ఇప్పుడు అతనికే జైకొట్టాలంటే ఎలా అంటున్నారు గుంటూరు తూర్పు నియోజకవర్గం కార్యకర్తలు.
గుంటూరు తూర్పు సీట్ని మహమ్మద్ నజీర్కు కేటాయించింది tdp నాయకత్వం. నిన్నటి వరకు నజీర్ వైసీపీలో ఉన్నారు. స్థానిక ఎమ్మెల్యే ముస్తాఫాకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేయడంతో ఆయన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. దీంతో నజీర్ tdp తీర్థం పుచ్చుకున్నారు. టీడీపీలో చేరిన గంటల వ్యవధిలోనే ఆయనకు పార్టీ తరపున పోటీ చేసే అవకాశం కల్పించింది పార్టీ అధిష్టానం. ఊహించని పరిణామంతో నియోజకవర్గ నేతలు షాక్ తిన్నారు. మొదటి నుంచి పార్టీ కోసం పనిచేస్తున్న వారిని కాదని కొత్తగా వచ్చిన వారికి టికెట్ ఇవ్వడంపై కార్యకర్తలు, నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నజీర్ అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తూ పార్టీ కార్యాలయం ముందు ఆందోళనకు దిగారు. దీంతో ఎంపీ గల్లా జయదేవ్ రంగంలోకి దిగి అసంతృప్తులకు సర్ది చెప్పాల్సి వచ్చింది. అసంతృప్తులకు సర్ది చెప్పడం జయదేవ్కు తలకు మించిన భారంగా మారింది. మొదటి నుంచి పార్టీ కోసం పనిచేస్తున్న వారిని కాదని కొత్తగా వచ్చిన వారికి టిక్కెట్ ఇచ్చారని, చాలా కాలంగా పార్టీ కోసం పనిచేస్తున్నామని, కేసులు ఎదుర్కొన్నామని, ఆస్తులు అమ్ముకుని పార్టీ కోసం ఖర్చు చేశామని ఆశావహులు బోరుమన్నారు. నిన్నటి వరకు నజీర్తో పోరాటం చేశామని, ఎప్పటికిప్పుడు ఆయనకు జై కొట్టాలంటే ఎలా అని నేరుగా ఎంపీని మొహం మీదే ప్రశ్నించారు. ఈ వ్యవహారంపై అధినేతతో మాట్లాడతామని, పార్టీ విజయం కోసం పనిచేయాలని కోరారాయన. tdp అధికారంలోకి వస్తే పార్టీ అభివృద్ధి కోసం శ్రమించిన వారికి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు.
సీఎం గారు చాలా డీటెయిల్ ప్రాసెస్గా వాడినారు. ఈసారి కార్యకర్తలంతా అందరితో ఒపీనియన్ తీసుకొని అబ్జర్వర్స్తో ప్రజావేదిక దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకొని అట్లాగే ఆయన 8 సర్వేస్ కూడా చేయించారు. ఈసారి ముస్లిం క్యాండిడేట్ ఇవ్వాలని ఒక డిసిషన్కి వచ్చాము, ముందే వచ్చాము. అది గిరితో కూడా మాట్లాడి చెప్పేది జరిగింది. ఇప్పుడు మన తెలుగుదేశం పార్టీ గెలుపుకి అందరూ కలిసి పనిచేయాలని నేను కోరుకుంటున్నాను. అది మన గుంటూరు ఈస్ట్కే కాదు, రాష్ట్రానికే చాలా ముఖ్యం, అదే దేశం కూడా చాలా ముఖ్యమైన.
గుంటూరు తూర్పు నుంచి గత ఎన్నికల్లో మహమ్మద్ ముస్తాఫా గెలిచారు. నజీర్ నిన్నటి వరకు ఆయనతోనే ఉన్నారు. ఎన్నికలు దగ్గరకొచ్చిన తర్వాత ముస్తాఫాపై తిరుగుబాటు చేశారు. ఆయనపై పార్టీ సస్పెన్షన్ వేటు వేయడంతో టీడీపీలో చేరారు. ముస్తాఫా సాయంతో తూర్పు నియోజకవర్గంలో tdp క్యాడర్ను ఇబ్బంది పెట్టారనే ఆరోపణలున్నాయి. ఈ నియోజకవర్గంలో tdp తరపున లాల్జాన్ బాషా కుటుంబీకులకు టిక్కెట్ వస్తుందని అందరూ భావించారు. అయితే పార్టీ సీనియర్లు, నియోజకవర్గంలో నాయకులు, కార్యకర్తలను కూడా కాదని వైసీపీ నుంచి వచ్చిన వారికి సీటు ఇవ్వడంపై ఆగ్రహం వ్యక్తమవుతోంది.
పార్టీలో కొద్దిగా అసంతృప్తి ఉంది. అసంతృప్తి ఏంటంటే పార్టీలో సీనియర్లని పరిగణలో తీసుకోకుండా టికెట్ డిక్లేర్ చేశారని. అందుకని కొద్దిగా పార్టీలో అసంతృప్తి ఉంది. ఒకసారి మనం మాట్లాడుకొని ఎట్లా చేయాలో జయదేవ్ గారికి నాలెడ్జ్ దాంట్లో చెప్పి చేయాలని. మా డిమాండ్ ఏం లేదు. ఈరోజు మేము మళ్ళీ తూర్పు నియోజకవర్గం క్యాండిడేట్ని ఇస్తే, మంచి క్యాండిడేట్ జయదేవ్ గారు డిసైడ్ చేస్తే మళ్ళీ మేము గెలిపించుకొని తీసుకుని వస్తాం.
ఇలా లాల్జాన్ బాషా గారంటే తెలుగుదేశం పార్టీ 1983 నుంచి పార్టీలో బతికాడు ఆయన, పార్టీ కోసం చనిపోయాడు ఆయన. ఆగస్టు 15వ తేదీ పార్టీ కోసం వచ్చి ఆయన చనిపోయాడు. అలాంటి పార్టీ, అలాంటి కార్యకర్త, అలాంటి నాయకుడు, అలాంటి మహానాయకుడు గల్లా కొడుకు గయాజుద్దీన్ గారికి సీట్ ఇవ్వకపోవటం ఇలా చాలా బాధాకరమైనటువంటి విషయం. వైసీపీలో 9 సంవత్సరాలు పనిచేసినటువంటి ఒక కార్యకర్తని ఈ విధంగా తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్గా తూర్పుకి ఇచ్చి తెలుగుదేశం కార్యకర్తల మనోభావాల్ని దెబ్బతీశారని చెప్పేసి ఈ సభాముఖంగా నేను చంద్రబాబు నాయుడు